నమస్తే, ఎలా ఉంది కూటమి ప్రభుత్వం?
కూటమి ప్రభుత్వం వచ్చినాకనే ఈ గట్టి పట్టింది.
జన ఆ,
రైతులు పూర్తిగా పూర్తి.
ఆ,
రెండు రూపాయలు మామిడికాయలు రేటు ఏం వస్తుంది రైతుకి?
ఆ, అవును.
ఆడ కోసే కూలి,
ఆ,
ట్రాక్టర్ బాడిగా, ఇంట్లో డబ్బు ఎక్కువ ఇవ్వాలి వాళ్ళకు.
ఆ, ఆ,
అంత మాత్రమైంది రైతుకు.
ఆ,
అందుకే మాకు నచ్చలేదు.
నష్టమే.
మాకు జగన్మోహన్ రెడ్డే కావాలా.
ఇప్పుడు మరి రైతులు నష్టపోయారు, పరామర్శించడానికి నేను వెళ్తానంటే జగన్మోహన్ రెడ్డి గారు కుదరదు, ఐదు వందల మంది వెళ్ళాలి, ఆ పది మంది ముప్పై మంది ఇంటర్సెక్షన్ చేయాలి.
ఐదు వందలు కాదు, కోటి మంది వస్తారు.
ఆ, ఆ,
ఇప్పుడే ఈ క్షణంలో వచ్చి దొక్కుతారేమో అనుకున్నావు.
ఆ,
కోటి మంది, కోటి మంది ఉన్నాం.
ఆ, జగన్
జగన్ మీద ఈగి వాడినే ఒప్పుకోం.
ఆ.
రమ్మను పో ఎవరైనా సరే.
మరి చాలా మంది ఇప్పుడు చూస్తారు కదా, చాలా మంది జగన్ ఓడిపోయాడు, చచ్చిపోలేదు, జగన్ ని చంపేస్తామని అంటున్నారండి.
చంపేవాళ్ళు రమ్మను, రమ్మను.
ఆ, ఆ,
చంపేవాళ్ళు ఎదురుగా మాట్లాడమను, మాట్లాడమను.
ఆ,
ఢిల్లీ ఉంటే మాట్లాడమను.
ఆ,
రైతులంతా చెడిపినోడు వీడు.
ఆ. మరి సొంత జిల్లాగా చిత్తూ చిత్తూరు చంద్రబాబు నాయుడుది ఏం చేయలేదా రాష్ట్ర జిల్లాకి?
ఏమి చేయనాడు?
ఆ.
తాగేదానికి కంటల చెరువు, కంటల చెరువులో నీళ్లు లేవు ఇప్పుడు, తాగని లేవు.
గతంలో జగన్ ఉన్నప్పుడు
చెరువు తోట తెగి పూర్తిగా.
ఆ,
జగన్ ఈడికి వస్తాడని నిన్న కూడా వానపడాడ పలుసగా.
ఆ,
నిన్న పడా జగన్ ఈడికి వస్తాడని వానేలా ఎండిపోయిన ఆకులు కూడా ఆయన వస్తాడని పేరు వచ్చింది, వాన పడింది, అరపదుని పడా.
ఆ, ఆ,
ఈ పొద్దు వస్తున్నాడని.
ఆ,
అదే అదే జగన్మోహన్ రెడ్డి వస్తే రాజ్యం అట్లే నవ్వుతుంది, నవ్వుతుంది, అట్లే
ఆ, ఆ, ఆ,
నవ్వుతుంది.
ఆ. మరి చ- chandrababu naidu అంటే జగన్ భూతం భూస్థాపితం చేస్తారు రాజకీయంగా అంటున్నాడండి.
మా పార్టీ దిగేసినాక మా పార్టీ వాళ్ళందరూ జైలు చేస్తున్నాడు.
అవును
ఏమి చేయను నీకు? మా బొమ్మ కనపడితే చింపాడు వాడు. ఆ బొమ్మ నిన్నేం చేసింది?
అవును, అసలు ఫ్లెక్సీలు కూడా చింపా.
నీ బొమ్మను మేమన్నా చింపినామా?
ఆ,
నీ బోర్డు ఏమన్నా మేము చూసినామా?
ఆ, ఆ,
ఏం మాట్లాడాల. మా మా పార్టీ ఆడాడ బొమ్మ కూడా ఉండకూడదు.
ఆ.
ఏం తప్పు చేయనాడు అట్లా?
జగన్ వస్తున్నాడు ఫ్లెక్సీ కూడా కట్టనీయట్లేదు.
ఆయన ఏం చేసినాడు అది చెప్పు.
ఆ, ఆ.
నువ్వేం చేసినావు?
మరి మరి వైసీపీ నాయకులు కార్యకర్తలు రెడ్ బుక్ చూసి ఎరుపు రంగు చూసి భయపడుతున్నారు అన్న లోకేష్. లోకేష్ అంటారు.
మేమా మేం భయపడతామా?
ఆ, ఆ,
అది కళ, భయపడేది కళ.
ఆ. మరేంటి pawan kalyan అన్నాడు ఈసారి పదకొండు కాదు ఒకటి పరిమితం చేస్తా, జగన్ బొక్కలేని కొడతా అంటున్నాడు.
బొక్కలా సరే ఎర్రగొట్టని, సరే ఎర్రగొట్టనిలే.
ఆ, ఆ,
బొక్కలు ఎర్రగొట్టింది మేము చూసుకుంటాంలే.
ఆ.
ఎర్రగొట్టేదాకా ఏం మాట్లాడం.